ప్రైజ్ లార్డ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను పిల్లలు. ఈరోజు మన సండే స్కూల్ లెసన్లో న్యూ టెస్టిమెంట్ నుంచి ఇద్దరు బ్రదర్స్ గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. మరి వారెవరో మీరు గెస్ చేయగలుగుతారా పిల్లలు? వారెవరంటే సైమన్ Peter అండ్ ఆండ్రూ, సీమోను పేతురు మరియు ఆంద్రేయ. వీరు ఎక్కడుంటున్నారంటే కపర్నహూము అనే ప్లేస్లో ఉంటున్నారు పిల్లలు. వీళ్ళ ప్రొఫెషన్ ఏంటో మీకు తెలుసా? ఫిషింగ్. వాళ్ళిద్దరూ ఫిషర్మ్యాన్, అంటే చేపలు పడుతూ ఉంటారనమాట. మరి Peter అండ్ ఆండ్రూ యొక్క మరి ఫాదర్, గ్రాండ్ ఫాదర్ అందరూ ఫిషింగ్ చేస్తూ వచ్చారు పిల్లలు. Peter అండ్ ఆండ్రూకి ఫిషింగ్లో మంచి నాలెడ్జ్ ఉంది తెలుసా? మరి హై టైడ్లో, లో టైడ్లో ఏ టైంకి వెళ్ళాలి ఫిషింగ్కి, నైట్ టైం వెళ్తే ఎలాంటి ఫిష్ పడతాయి, మరి ఈ సీజన్లో ఎటువంటి ఫిష్ పడతాయి, స్మాల్ ఫిష్ పడతాయా, మరి బిగ్ ఫిష్ పట్టొచ్చా అని మంచి నాలెడ్జ్ మరి సైమన్ పీటర్కి ఆండ్రూకి ఉంది పిల్లలు. వాళ్ళు ఎక్కువ ఏ టైంలో ఫిషింగ్కి వెళ్తారో తెలుసా? నైట్ టైం అప్పుడు వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళేవారు అనమాట. ఒకరోజు ఏసయ్య సీ ఆఫ్ గ్యాలిలీ దగ్గర మరి బోధిస్తూ ప్రజలకి సువార్త చెప్తూ మరి అక్కడ ఉన్న వారందరికీ మరి దేవుని యొక్క మంచి మాటలను చెప్తూ వచ్చారు, బలపరుస్తూ వచ్చారు. అయితే one night Simon Peter and తన యొక్క బ్రదర్ అయిన ఆండ్రూతో కలిసి ఫిషింగ్కి వెళ్ళారు. నైట్ టైమ్ మొత్తం అన్నీ రెడీ చేసుకొని, నెట్ ఏమైతే వల వేసి పట్టాలో అవన్నీ రెడీ చేసుకొని వెళ్ళి ఒక నైట్ టైమ్ మరి ఆ నెట్ని వేశాడంట. డీప్ వాటర్స్లోకి వెళ్ళి మరి ఆ నెట్ని వేసినప్పుడు ఆ బోట్లో వాళ్ళు ప్రయాణం చేసి వెళ్ళారు. ఆ డీప్ వాటర్స్లో నెట్ వేసినప్పుడు పిల్లలు రైట్ సైడ్ వేసాడు నెట్, ఒక్క ఫిష్ కూడా పడలేదు. బిగ్ ఫిష్ కాదు కదా, ఒక చిన్న సింగిల్ ఫిష్ కూడా ఆ నెట్లో పడలేదు పిల్లలు. రైట్ సైడ్ వేసాడు, అయినా లాభం లేదు. ఇంకా బ్యాక్, ఇంకా ఫ్రంట్, అన్ని సైడ్స్ వాళ్ళు ఆ నైట్ అంతా కష్టపడి ఆ నెట్ని ఆ వాటర్లోకి వేసి మరి ఆ ఒక్క ఫిష్ అయినా పడుతుందా అని వెయిట్ చేసి వెయిట్ చేసి మరి చాలా హార్డ్ వర్క్ చేశారంట పిల్లలు. అది ఈజీ పని అనుకుంటున్నారా? అది చాలా కొంచెం కష్టమైన పనే పిల్లలు. చీకటిలో మరి ఆ సముద్రం పైన ఆ ఫిష్ కొరకు వెయిట్ చేసి పట్టడం అంటే it's a task. అయితే నైట్ అంతా కష్టపడినా ఒక్క సింగిల్ ఫిష్ కూడా పడలేదు పిల్లలు. చాలా డిసప్పాయింట్ అయిపోయాడు Peter అయితే, ఆండ్రూ కూడా డిసప్పాయింట్ అయిపోయి వాళ్ళు మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా టయర్డ్ అయిపోయారంట. నైట్ అంతా నిద్రలేదు కదా, మరి ఫిష్ పడతాయేమో అని ఎదురు చూశారు. చాలా టైర్డ్ అయిపోయి వాళ్ళు నెట్స్ అన్నీ వాష్ చేసుకొని ఇలా ఉంటుండగా మరి ఆ మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ ఏసయ్య ఆ సీ ఆఫ్ గ్యాలిలీ దగ్గర మరి ప్రీచ్ చేస్తున్నారు జనాలకు. ఏసై ఎక్కడుంటే మరి జనాంగం వస్తుంది కదా ఏసై మాటలు వినాలని ప్రీచ్ చేస్తుండగా ఏసయ్య సైమన్ పీటర్ని చూసి అడిగారంట, Peter నేను నీ బోట్లోకి రావచ్చా అని అడిగినప్పుడు ఏసయ్య మీరు రండి నా బోట్లోకి అని అన్నాడంట. ఏసయ్య ఆ బోట్లోకి వెళ్ళి అక్కడ కొంతమందికి కొంచెం బోధించి, మరి ఆ బోధన అయిపోయిన తర్వాత జనాలు అందరూ డిస్పర్స్ అయిపోయారు. మరి సైమన్ పీటర్తో ఏసయ్య ఏమన్నారంటే, Peter ఈ బోట్ని కొంచెం లోపలికి తీసుకెళ్ళు, కొంచెం డీప్ వాటర్స్లోకి తీసుకెళ్ళు అన్నారంట. తీసుకెళ్ళాడంట. ఏసయ్య చెప్పినట్టే, మరి జీసస్ చెప్పినట్టే సా Peter కూడా వెంటనే విని అలానే చేశాడంట పిల్లలు. మరి వెళ్ళిన తర్వాత ఏసయ్య ఏం చెప్పారంటే, నెక్స్ట్ Peter నీ నెట్ని నువ్వు వాటర్లోకి వే వెయ్యి అన్నారంట. అప్పుడు Peter అన్నాడంట, అయ్యో ఏసయ్య, నైట్ అంతా మేము కష్టపడ్డాం, నైట్ అంతా నిద్ర లేకుండా శ్రమపడ్డాం, ఒక్క ఫిష్ కూడా పడలేదు ఏసయ్య, ఇక్కడ ఫిష్ ఉండవు, నేను ట్రై చేశాను కదా, నాకు నాలెడ్జ్ ఉంది కదా, నాకు తెలుసు ఏసయ్య అని అనుకున్నాడు. కానీ ఏసయ్య నీవు చెప్పావు కదా, నేను ఖచ్చితంగా నా నెట్ని నేను ఈ డీప్ వాటర్స్లోకి వేస్తాను అని నెట్ని వేశాడంట పిల్లలు. కొంతసేపు అయిన తర్వాత మరి ఒక ఫిష్ పడినట్టు అనిపించిందంట పీటర్కి. తర్వాత అలా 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 పెరుగుతూ పెరుగుతూ మరి ఆ నెట్ అంతా ఫిష్తో నిండిపోయిందంట పిల్లలు. మరి చిన్న పెద్ద తేడా లేకుండా, లావు బరువు అని తేడా లేకుండా ప్రతి రకాలమైన అన్ని టైప్స్ ఆఫ్ ఫిష్ ఆ నెట్లోకి మరి క్యాచ్ చేయడం అన్నది జరిగిందంట పిల్లలు. అయితే ఆ నెట్ని పైకి లాగలేకపోతున్నారంట, అంత ఎక్కువ ఫిష్ ఆ నెట్లోని పండి పట్టగలిగారంట. అయితే ఆ నెట్ కూడా చిరిగిపోతుందంట పిల్లలు. ఆ నెట్ బోట్లోకి వేసుకుంటే బోట్ మునిగిపోయేంత బరువు ఉందంట. వెంటనే సైమన్ Peter తన యొక్క బ్రదర్స్ని జేమ్స్ జాన్ని పిలిచి ఇంకో బోట్లో కూడా ఎక్కించారంట పిల్లలు. అంత ఎక్కువ ఫిష్ని వాళ్ళు పట్టారు. స్టార్టింగ్లో మరి నైట్ Peter ఫిషింగ్కి వెళ్ళినప్పుడు ఎన్ని ఫిష్ పట్టగలిగాడు పిల్లలు? నథింగ్ కదా, జీరో. ఫ్రమ్ జీరో టు ఇప్పుడు ఎన్ని ఫిష్ పట్టాడు? సో మెనీ, అబండెంట్ అంటే సో మెనీ ఫిష్ కదా, మనం కౌంట్ చేయలేమన్న fish from nothing to something big కదా. మరి Peter తను చేసినప్పుడు, హార్డ్ వర్క్ చేసినప్పుడు He couldn't catch one fish కదా. మరి ఏసయ్య చెప్పిన మాట విని ఒబీడియంట్గా చేసినప్పుడు, ఏసయ్య ఒక్క మాట చెప్పినప్పుడు వెంటనే అక్కడ ఒక అద్భుతము, మిరకల్ Peter చూశాడు పిల్లలు. మరి వాళ్ళందరూ ఆ ఫిష్ పట్టుకొని వెళ్ళారు. అయితే ఏసయ్య పీటర్తో అన్నారంట, వెంటనే ఏసయ్య Peter అన్నాడంటే, ఏసయ్య ఎంత అద్భుతం జరిగింది, మేము నైట్ అంతా కష్టపడ్డాం ఏసయ్య, ఒక్క ఫిష్ కూడా పట్టలేకపోయాము, కానీ ఒక్క మాట చెప్పావు ఏసయ్య, నీ మాట చెప్పున మరి అన్ని అబండెంట్ ఎక్కువ బిగ్ ఫిష్ని మేము పట్టగలిగాం ఏసయ్య, ఇది నీ వలనే ఇది ఈ అద్భుతము సాధ్యమైంది ఏసయ్య, నేను పాపినేసయ్య, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేసయ్యా, నా దగ్గర ఉండొద్దేసయ్యా, నేను చాలా పాపిని అని చాలా మరి రిపెంట్ అయ్యాడంట Peter ఏసయ్య దగ్గర ఏసయ్య దగ్గర. అప్పుడు ఏసయ్య ఏమన్నారంటే, Peter నువ్వు భయపడకు, నిన్ను నేను మనుషులు పట్టే జాలరిగా నేను చేస్తాను, చేపలు పట్టే జాలరిగా కాదు, మనుషుల్ని పట్టే జాలరిగా నేను చేస్తాను, నువ్వు లెగు, నన్ను ఫాలో అవ్వు, ఈ నెట్ని విడిచిపెట్టి నన్ను ఫాలో అవ్వు అని అన్నారంట. మరి ఏసై చెప్పగానే Peter మరి ఆ నెట్స్ని విడిచిపెట్టి ఏసైని ఫాలో అవుతూ వచ్చాడు. మరి Peter ఒక మంచి డిసైపుల్గా, ఏసై శిష్యుల్లో ఒక శిష్యునిగా ఉన్నాడు పిల్లలు. పన్నెండు మంది శిష్యుల్లో మరి Peter కూడా వన్ ఆఫ్ the disciple. పిల్లలు, ఈ లెసన్లో మరి ఏసయ్య పీటర్ని అడిగినప్పుడు, Peter can I come into your boat అని అడిగినప్పుడు, నేను ఈ బోట్లోకి రావచ్చా అని అడిగినప్పుడు Peter Peter's answer was yes. ఆలోచించలేదు కదా, ఎస్ లార్డ్ అని చెప్పాడు. పిల్లలు, ఇక్కడ బోట్ దేనికి సాదృశ్యంగా ఉందంటే, రిప్రజెంట్ చేస్తుందంటే నీ హృదయం, నీ హార్ట్. మరి పేతురు తన యొక్క హృదయంలోకి, తన యొక్క బోట్లోకి ఏసైని చేర్చుకున్నాడు, ఏసైని ఫాలో అయ్యాడు, మరి ఏసై గురించి ప్రకటిస్తూ వచ్చాడు డిసైపుల్గా కదా. మరి నీ జీవితంలో నీ హృదయం అనే, నీ బోట్ అనే హృదయంలో ఏసై ఉన్నారా పిల్లలు? ఏసై మీ జీవితంలో ఉన్నారా? జీసస్ మీ హార్ట్లో ఉన్నారా? మీరు జీసస్ని ఆహ్వానించారా పిల్లలు? ఏసయ్య మన హార్ట్లో, మన లైఫ్లో ఉంటే పిల్లలు, మన లైఫ్ చాలా బ్లెస్సెడ్గా ఉంటుంది పిల్లలు. మనం ఒబీడియంట్గా కూడా ఉండాలి. ఏసయ్య హృదయంలో ఉన్నవారు మీరైతే మరి మీరు ఒబీడియంట్గా జీవిస్తున్నారా? మరి ఏసయ్యని ఫాలో అవుతున్నారా? మరి ఏసయ్య మంచి మాటలను మనకి బైబిల్లో మరి వర్డ్లో మరి రాయించారు కదా. మరి ఏసయ్య యొక్క వాక్యాన్ని మీరు ఫాలో అయ్యి మీరు మీరు ఆ వర్డ్ని అప్లై చేస్తున్నారా పిల్లలు? ఏసయ్య చెప్పిన మాటలను మనం ఒబీడియంట్గా విన్నప్పుడు మన లైఫ్ చాలా బ్లెస్డ్గా ఉంటుంది. మరి Peter ఏసయ్య మాట విన్నాడు ఒబీడియంట్గా. నేను ఎక్స్పర్ట్ని, నాకు నాలెడ్జ్ ఉంది, నేను ఈ నెట్ ఏసై చెప్తే ఎందుకు వేయాలని అనుకున్నాడా? విన్నాడు. He was obedient. ఆ ఒబీడియన్స్కి రివార్డ్గా మరి సా జీరో టు మరి ఎంతో మనం కౌంట్ చేయలేనన్న ఫిష్ని పట్టారు కదా. మరి అలాగనే మన లైఫ్లో కూడా యేసయ్య ఉన్నప్పుడు మన లైఫ్లో ఉన్న ఆ ఏదైతే మనకి నీడ్స్ ఉన్నాయో ఆ నీడ్స్ అన్నీ యేసయ్య ఒక్క ఒక్కొక్కటిగా ఆయన యొక్క చిత్తంలో, ఆయన యొక్క టైంలో తీరుస్తారు పిల్లలు. We have to be obedient to God's word. ఓకేనా పిల్లలు? Praise the Lord.